Welcome to D Y news.
ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల చిన్న వెంకన్న ఆలయంలో పులిహోర ప్రసాదంలో పురుగు వచ్చిందని ఓ భక్తుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. దాంతో అప్రమత్తమైన ఆలయ అధికారులు ఆలయ ప్రసాదాల తయారీ కేంద్రంలో తనిఖీలు చేశారు. ఏలూరుకు చెందిన ఓ భక్తుడు కుటుంబంతో సహా చిన్న వెంకన్న దర్శనార్థం ద్వారకా తిరుమల వచ్చాడు. దర్శనం అనంతరం ప్రసాదం కౌంటర్ల వద్ద స్వామివారి ప్రసాదమైన లడ్డూ, పులిహోర ప్యాకెట్లను కొనుగోలు చేశారు. ప్రసాదాలు తీసుకుని ఏలూరు వెళ్లిపోయాడు. ఇంటి వద్ద పులిహోర ప్రసాదం తిందామని చూస్తే అందులో అతనికి పురుగు కనిపించింది. వెంటనే అతను విషయాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. అయితే అతని పోస్టుపై స్పందించిన జిల్లా అధికారులు, దేవస్థానం అధికారులు వెంటనే అప్రమత్తమయ్యారు. ఆలయ ప్రసాదాల తయారీ కేంద్రంలో క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. వారి తనిఖీల్లో ప్రసాదాల తయారీ కేంద్రం పరిశుభ్రంగానే ఉన్నట్లు, అక్కడ ప్రసాదంలో పురుగు పడే అవకాశం లేదని గుర్తించారు. అయితే ప్రసాదాలు తయారీ అనంతరం ఓ ట్రక్కు ద్వారా ప్రసాదాల విక్రయ కౌంటర్ల వద్దకు చేరుతాయని, ఆ సమయంలో మార్గమధ్యలో పురుగు పడి ఉండవచ్చని ఆలయ అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇందుకు సంబంధించి ప్రసాదాల తయారీ కాంట్రాక్టర్కు ఆలయ ఈవో త్రినాథరావు నోటీసు జారీ చేశారు. అదేవిధంగా సంబంధిత సెక్షన్ ఏఈఓ సూపరింటెండెంట్ సిబ్బందికి సంజాయిషీ కోరుతూ మెమో జారీ చేశారు.
ఓం నమో వెంకటేశాయ. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో వేంచేస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానమునకు నిన్న అనగా ఇరవై ఏడు ఎనిమిది ఇరవై నాలుగున భక్తులు కొంతమంది భక్తులు వచ్చి ఈ కౌంటర్స్లో మనం దేవ స్వామివారి ప్రసాదం ఏదైతే విక్రయిస్తున్నామో లడ్డూ పులిహోర కొనుక్కుని వెళ్ళినట్టుగాను, ఆ ఇంటికి వెళ్ళి చూసిన తర్వాత అందులో ఒక పురుగు ఉందని చెప్పేసి మీడియా ద్వారా మాకు వచ్చిన సమాచారాన్ని బట్టి ఇమీడియట్గా నేను ఈ ప్రసాదం ప్రిపరేషన్ కౌంట్ ఏరియాకి వెళ్ళి ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ పరిసరాలన్నీ పరిశీలించడం జరిగింది. ఏదైతే ప్రసాదాలు ప్రిపరేషన్ చేస్తున్నామో ఆ ఏరియా అంతా శుచి శుభ్రంగానే మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆ పురుగు చూస్తున్నట్టయితే ఎక్కడ ఆ పురుగు ఏమీ డిస్టర్బ్ కాలేదు. ఎందుకంటే పులిహోరలో ఉంటే పులిహోర అయితే రైస్ కుకింగ్లో అది శుభ్రంగా బాయిల్ అయిపోవడం అనేది జరుగుతుంది. అంటే ఆ ప్రిమిసెస్లో పురుగు అన్నది రావడానికి అవకాశం లేదు.
బ- మనం ప్రసాదాల కాంట్రాక్ట్ అనేది ఒక ఏజెన్సీ ద్వారా మనం చేయించడం జరుగుతుంది. ఆ ప్రసాదాలు ప్రిపరేషన్ చేసిన తర్వాత ఈ ప్లాస్టిక్ బాస్కెట్లో అవి ఫిల్ చేసుకుని ఒక టాటా స- ఈ ఏదంటారు టాటా వెహికల్ అన్నది ఒక దాంట్లో అందులో అది లోడ్ చేసుకుని తీసుకొచ్చి కౌంటర్స్ కూడా అప్పచెప్పే బాధ్యత ఆ మ్యాన్ ఎవరైతే ఏజెన్సీ ఉందో ఏజెన్సీ వారిది. ఎక్కడన్నా జరగడానికి ఈ- ఈ ప్రిమిసెస్లో ఏదన్నా ఈ ట్రాన్స్పోర్టేషన్లో కానీ లేదా ఏదన్నా జరిగిందేమో అన్నది ఒక అనుమానంగా ఉంది. ఏనో ఏదైనా మేము ఆ- ఆ ఏదైతే ట్రేలు ఏ రోజుకి ఆ రోజు శుభ్రపరచుకోవడం జరుగుతుంది. అలాగే ఈ వ్యాన్ కూడా ఉదయం క్లీన్ చేసి పెట్టుకోవడం, మళ్ళీ ఈవినింగ్ అయ్యేటప్పటికి మళ్ళీ క్లీన్ చేసి నెక్స్ట్ డేకి మనం అది పరిశుభ్రంగానే ఉంచడం జరుగుతుంది. ఏదైనా ఇలాంటి ఇష్యూ మళ్ళీ పునరావృతం కాకోకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదే సంబంధిత కాంట్రాక్టర్ గారికి మనం ఎక్స్ప్లెనేషన్ కూడా అడిగి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. అలాగే సిబ్బందిని కూడా మనం సందేశం కోరడం జరిగింది.